నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలో యువరాజా గారి పరామర్శలు. ఈరోజు పట్టణంలో వెంకటగిరి సంస్థానం యువరాజా శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమార యాచేంద్ర గారు పట్టణంలోని పలువురిని కలిసి పరామర్శించారు. మొదటగా కాశీపేటలోని అర్జున గారి మురళిని పరామర్శించారు. తర్వాత కాలేజీ మిట్టలు ఇటీవల శస్త్రచికిత్స చేయించుకున్న మచ్చుల వేణుగారిని పరామర్శించి ఆయన ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత పట్టణంలోని వెల్లంపాలెంకు చెందిన చేనేత కళాకారుడు పట్నం సుబ్రహ్మణ్యం గారిని కలిసి ఆయన యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చేనేత జామ్దాని పని విధానం గురించి అడిగి తెలుసుకుని చేనేత మగ్గం దగ్గర స్వయంగా పరిశీలించారు. జాతీయ చేనేత అవార్డు గ్రహీతలైన వారి కుటుంబ సభ్యులను అభినందించారు. తదుపరి లక్కమనేని హరినాయుడు గారిని పరామర్శించి ఆయన ఆరోగ్య విషయాలను తెలుసుకుని ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా యువరాజా గారిని చూసేందుకు పలువురు మహిళలు, ప్రజలు ఆసక్తి కనపరచడం విశేషం. ఈ కార్యక్రమంలో యువరాజు శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర గారితో పాటు నియోజకవర్గ చేనేత విభాగం అధ్యక్షుడు 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, 21వ వార్డు కౌన్సిలర్ ఢిల్లీబాబు, ఆవుల వెంకటేశ్వర్లు, కావేరిపాకం రమేష్, తుపాకుల ధనంజయ, చెలికం గోపిరెడ్డి, దగ్గోలు జీవన్ తేజ, సుకుమార్, మలవతు చిద్విలాష్ తదితరులు ఉన్నారు.
చేస్తున్నా మామూలుగా అప్పుడప్పుడు బాడీ చెకప్ చేసుకుంటా ఉంటాను టోటల్గా. అంటే కొంచెం వయసు వచ్చిన తర్వాత మనం తీవ్ర చెక్ చేపిస్తే అది హార్ట్కి ఉంటాయంట మామూలుగా రక్త ప్రసరణ. దాంట్లో ఒకటి కొంచెం బ్లాక్ అయిన డౌట్ వచ్చింది. దానికి మనం చేసుకోవచ్చు.
అది రోడ్ సైడ్ కదా.
గుండె లోపల కండ పెరిగిందండి. ఆ కండ కట్ చేసి తీసేసి ఫోన్ తీసుకురా సుభాష్ని.
ఏ భేదం ఏమొచ్చింది?
నేను వాకింగ్ చేసి కింద తోసేసింది నాయన.
ఆయాసం వస్తుంది.
ఆయాసం వస్తుంది. కింద తోసి కింద పడిపోతే 2-3 నిమిషాలు షుగర్ ఉండేది. కింద పడిపోతే హైదరాబాద్ నిమ్స్ అన్నిటి కలెక్ట్ చేసి ఆర్ఎన్ కుమార్, మన ఆంధ్ర అయితే ఆర్ఎన్ కుమార్ ఒక్కడే చేస్తాను, ఇంక ఎవరు చేయరని చెప్పి ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ముందు ఆయన దగ్గర తీసుకొని ఫైల్ చూపించి ఆయన ఓకే అంటే అప్పుడు జాయిన్ అయ్యాను.
ఆరోగ్యశ్రీ పైన చేశారు.
కొంచెం వచ్చింది నాయన, కొంచెం అమౌంట్ చేతులు పట్టాలి. బయట వచ్చి 10 లక్షలు అడిగారు, ఇక్కడ 5 లక్షలతో అయిపోయింది.
చేతిదే అది పడింది.
చేతి
డైట్ ఏమైనా రెస్ట్రిక్షన్ చెప్పారు?
ఇప్పటికేం చెప్పాలి, ఆకుకూరలు ఎక్కువ తినమన్నారు, ఇంకేం చెప్పాలి, కొద్దిగా లైట్ లైట్ కొద్దిగా తినమని, ఎక్కువ తెలియట్లేదు నాయన.
కార్బోహైడ్రేట్ భయంతోనే
ఆ టేస్ట్ పోయింది, ఏ తినాలన్నా ఆ ట్యాబ్లెట్ ముష్టి చెట్టు చేతి కన్నా ఇంకా.
ట్యాబ్లెట్స్ నాన్న భార్య తీసుకున్నావా? Work from home.
అదే హాస్పిటల్ పక్కన ఆయన పెట్టుకున్నాను,
ఎవరు?
విజయ హాస్పిటల్.
అతను బయట రమణయ్య గారిని.
కొత్తగా పెట్టారు. రమణ అని యాదవ్ హాస్పిటల్.
కాదు కాదు,
యాదవ్
సర్లే.
ఈసీజీ తీశాడు. తీస్తే కొంచెం గుండెలో ట్రబుల్ ఉందయ్యా, నువ్వు తిరుపతికి వెళ్ళు అన్నాడు. సరే నేను అప్పటికప్పటికి తిరుపతికి వెంకటరమణ హాస్పిటల్కి వెళ్ళాను సార్. రెడ్డి రెడ్డి సార్ తిరుపతి.
తిరుపతి.
అక్కడికి వెళ్తే వాళ్ళు చూసి తేడా ఉంది, నువ్వు యాంజియో చేసుకో అంటే యాంజియో బ్లాక్ ఉంది, ఒక దాంట్లో మాత్రం అంతే.
శ్రీరామరెడ్డి.
సరే అని ఇంకా మళ్ళీ సరే సార్ 10 రోజులు మాత్రం రాశాడు. క్లియర్ అవ్వకపోతే మనం స్టెంట్ చేద్దాం అన్నాడు. వచ్చేసిన తర్వాత కొంచెం మళ్ళీ అన్నని కలిసి నేను సిమ్స్కి వెళ్ళాను. సిమ్స్కి వెళ్తే అక్కడ
అది మా తమ్ముడు కొడుకు వచ్చి మాట్లాడించాడు సార్. అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేది ఆ స్టంట్ అనేది లావ్ ఇస్తారు. డాక్టర్ రమేష్
లైఫ్ స్టైల్ ఆల్టరేషన్ చేసుకోవాలి కొంచెం ఉంటుంది.
అవార్డు అయితే ముని కూడా అవార్డు అయితే ఆయన వీళ్ళ అబ్బాయి వీళ్ళు కూడా అవార్డు అయితే వీళ్ళంతా అందరూ ఉండేవాళ్ళు.
ఇలా టాటా వాళ్ళతో చేస్తాం.
అవును సార్, ఒకసారి కలిసాం వచ్చాము సార్.
అవును, ఎక్కడ
అది గత మన హయాంలో.
అదే
<laughs>
మా మామకి వీళ్ళంతా ఒకే మేనరు లేడమ్మా, మునిబాబు వాళ్ళ అమ్మ వాళ్ళ అబ్బాయి కూడా అవార్డు ఆయన
ముగ్గేస్తారు మగ్గం
ఇప్పుడు ఆయన చేతలను కూడా మా వార్డు.
కదా సార్, అందుకే లోపల పెట్టారు. పెద్ద డిజైన్ అని లోపల ఇట్లా మొత్తం క్లోజ్ చేసి జాగ్రత్తగా
అదే మనుషులు దగ్గర
ఆ కిటికీలు కూడా తీయకుండా అట్లే క్లోజ్ చేసి పెట్టారు.
పూర్వం రోజులు ఏం చేస్తారు?
పూర్వం రోజులు ఇంత పెద్దవి లేవు కదా, చిన్న చాలా చిన్న, చాలా చిన్న గుంట మగ్గాలు కూడా ఉన్నాయి మనకి, అటు సైడ్ ఉన్నాయి.
అంటే గుంటలో కూడా ఉన్నాయి సార్, ఆ పక్క గుంట మగ్గాలు కూడా ఉన్నాయి.
పూర్వం రోజులు ఏం చేస్తారు?
లేదు ఇంత పని రాలేదు సార్.
లేవు లేవు,
2024లో వచ్చింది సార్. 2020 కూడా అయిపోతా ఉంది. ఇంకా సంక్రాంతికి అవ్వాలని అనుకుంటున్నాం సార్. సంక్రాంతి పండుగ అంతా అయిపోవాలి. శారీ అయితే తీసుకొని వస్తాం సార్, చూడండి.
వద్దు, ఇప్పుడు రెండు పక్కన చిన్న నేయలేదా?
లేదు, ఇది ఒకటి. దీంట్లో మటుకు ఇద్దరు నేయచ్చు.
స్వామి అంతే. బాగా
నడత ఈ మోకాళ్ళు రెండో ఆపరేషన్ కదా, ఇది పెద్ద ఆపరేషన్, ఇది ఆపరేషన్. నోరు మీరు నొప్పి పోయా, అన్ని ట్రబుల్ దానివల్ల లేకపోతే నాకేం ఇదిలే.
బాయ్.
ఆయన గారు నేను కడప
నువ్వు
నువ్వే.
నువ్వు
నాకు పేరు పంపిస్తాను.
ఏం పర్వాలేదు, పట్టుకో.